హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక విశేషాన్ని మీతో పంచుకుంటానండి. ఇటీవల ఉపేంద్ర సినిమా యుఐలో ఒక డైలాగ్ విన్నాం. ఏమిటి అంటే, మనిషిని సృష్టించిన దేవుడికి,మనిషి సృష్టించిన దేవుడికి మధ్య యుద్ధం. అసలు ఆ డైలాగ్ నన్ను ఎంత ఇన్స్పైర్ చేసిందంటే పరమ సత్యం కదా అనిపించింది. ఎందుకంటే దాదాపుగా ఒక 1000 ఏళ్లుగా ఎప్పుడైతే ఇసుక పర్రల మీద నుంచి భారత్కి దీని సంపద గురించి విని కొల్లగొట్టాలని కలలు కని ఇక్కడికి మొదట ఖురాన్ పట్టుకుని ముస్లిం ఆక్రమణదారులు, ధర్మం అన్నది లేదు, ఎందుకంటే ఎడారి బ్రతుకులు, ఏడాదికి ఒకసారి స్నానం చేయడమే సంపన్నము సౌభాగ్యము అనుకున్న ఇసుక పర్రలు, ఖర్జూర పండ్లు తప్ప మిగతా ఆహారం కూడా తెలియని పరమ దారిద్ర్యంతో, ఆ దారిద్ర్యం తెచ్చిన క్రౌర్యంతో ఉన్నటువంటి మూకలు భారత్ మీదకి వస్తే అప్పుడు ప్రారంభమైనటువంటి యుద్ధం. దాదాపుగా 1000, ఆ మతం పుట్టే 1500 సంవత్సరాలు, ఇక్కడికి ఆక్రమణకి వచ్చి 1000 సంవత్సరాలు, అప్పుడు ప్రారంభమైనటువంటి యుద్ధం. తరువాత 1496 అంటే 1500 సంవత్సరం, అంటే దాదాపుగా ఒక 500 సంవత్సరాల క్రితం బైబుల్ అనే నల్లట ఎర్ర పుస్తకం పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు భూమార్గంలో వస్తే వీళ్ళు పడవల మీద వచ్చారు. ఈ క్రిస్టియన్లు వీళ్ళది మతోన్మాదమే, ప్రచారించాలి, ప్రజల సంఖ్య పెంచుకోవాలి. తమ మతస్థుల సంఖ్య పెంచుకుంటే ఆ మత పెద్దలకి లాభం కానీ భగవంతుడికి ఏముంది? ఏ పేరుతో ఉన్నా ఆయనే కదా. తాను సృష్టించిన జనాలు తనకు ఎక్కువ మంది ఉంటే అది సంపన్నం అనుకోవడానికి ఆయన కుమ్మరా, లేకపోతే మేకలు కాచుకుండే, గొర్రెలు కాచుకుండే, ఆవులు కాచుకుండేవాడా? తన మంద పెరిగితే తనకి బలం అనుకోవడానికి? ఆయన ఈశ్వరుడు, ఆయనకి లేనిదేమిటి? ఈ సృష్టినే సృష్టించిన వాడు, కావాలంటే లయింప చేయగలిగిన వాడికి ఈ సృష్టి లేదా ఇందులో ఉన్నటువంటి మనుషులు తమకి ఎక్కువ మంది అనుచరులైతే తనకు బలం అనుకుంటాడా? ఆ మత పెద్దలు అనుకుంటారు కానీ. కాబట్టి ఈ 1000 ఏళ్ళు తర్వాత 500 ఏళ్లుగా ముమ్మరమైనటువంటి ఈ యుద్ధంలో తదుపరి 1687లో డ్రామోజీ తాత ముత్తాతలు పురుడు పోసుకుని ఈ 300 చిల్లర సంవత్సరాలుగా మరింత మితిమీరినటువంటి ఈ యుద్ధం అప్పుడంతా కలిగింది. మనిషిని సృష్టించిన దేవుడు అంటే ఎవరు? నిరాకార నిర్గుణ బ్రహ్మము. ఆ మాటని, ఆ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కేవలం హిందూ ధర్మం. Once again I'm repeating, Hindu ధర్మం, హిందూ మతం కాదు. హిందూ మతంలో ఉన్నవైతే వైష్ణవము, సౌర్యం, గాణాపత్యం, శాక్తేయం, కార్తికేయం, శైవం అంటూ ఇవి సాకార సద్గుణ బ్రహ్మములే కాబట్టి ఇవి మతాలే.
ఎందుకంటే శాస్త్రం ఏమంటుందంటే నిరాకార నిర్గుణ బ్రహ్మము అప్రకటితంగా ఉన్నది, ప్రకటితమై తదుపరి మహత్తత్వమై మహదహంకారమై, ఎక్కడ ఇక్కడ సాకార సద్గుణమై అని అన్నారు. కాబట్టి సాకార సద్గుణ దేవుళ్ళని మనుషులు సృష్టించుకున్నారు. కాబట్టి అవి మతాలు. హిందూ ధర్మానికి, హిందూ మతం సహా మిగిలిన అన్ని మతాలకి యుద్ధం 1000 ఏళ్ల పాటు మిశ్రమ ఫలితాలను ఇచ్చినా కొంత ఎక్కువ మతాలదే ఆధిపత్యం అయింది. ఇదిగో ఈ 32 ఏళ్లుగా ఎప్పుడైతే పివి నరసింహారావుకి ఈ నరరూప రాక్షస వంశం డ్రామోజీ అన్నవాడు దానికి కవచాలుగా మతాల్ని, కులాల్ని, దురభిమానాలు రేపి ఆ వంశపారంపర్యంగా తమకి అలెగ్జాండర్ పేరిట ప్రచారించినటువంటి జగదాధిపత్యం, ప్రపంచాధిపత్యం, జగజ్జేత కావాలి అన్న కోరికతో నిర్వహించినటువంటి ఈ కుట్రని బద్దలు కొట్టడం 32 ఏళ్లుగా. ఇదిగో ఇప్పుడే ధర్మానికి బలం పెరుగుతుంది. ధర్మం అంటే మానవత్వంతో కలిసి ఉన్నది. అది ఒకవేళ ముస్లిం మతంలో కొందరు, క్రిస్టియన్ మతంలో కొందరు ఉన్న వాళ్ళని కూడా అద్వైతం అనుకుంటాం, వాళ్ళు కూడా అద్వైతం అనుకున్న పక్షంలో. కాబట్టి అవన్నీ మానవత్వం కలిగి ఉన్నటువంటివి. అవి ధర్మం. హిందూ ధర్మంలో అనేక శాఖలు అనుకుంటాం. కానీ ఎవడైతే మా దేవుడే గొప్ప, అడ్డబొట్టు నిలువుబొట్టు అని బండబూతులు తిట్టుకుంటారో, లేకపోతే టోపీలు గడ్డాలు అని, లేకపోతే తెల్ల దుస్తులు పొడవాటి అంగారకాలు వేసుకొని మా దేవుడే గొప్ప అంటారు, వాళ్ళెవ్వరినైనా మతస్థులని అంటాం. ఇప్పుడు అంటే మతస్థులు అని అంటే దాన్ని ఆ సినిమా నేపథ్యంలో చెప్పాలంటే మనిషి సృష్టించిన దేవుళ్లకు, మనిషిని సృష్టించిన దేవుడు నిరాకార నిర్గుణ బ్రహ్మము, దాన్ని అనుసరించేది ధర్మము. సాకార సద్గుణ బ్రహ్మము అంటే మనిషి సృష్టించిన దేవుడు. ఇవి మతాలు. ధర్మానికి మతానికి యుద్ధంలో ఒకప్పుడు వాళ్ళది గెలుపు, ఇప్పుడు ధర్మానిది గెలుపు. సమీప భవిష్యత్తులోనే దీన్ని ప్రపంచమంతా దర్శించాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapons. WWW. Thank you for watching.